ఓం శ్రీ గురుభ్యో నమః. భగవద్భక్తులందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు చైత్ర శుక్ల ఏకాదశి, దీనిని కామద ఏకాదశి అంటారు. మనందరి యొక్క సమస్త కోరికలు కామ్యములు భగవదారాధనతో నెరవేరుతాయి. ఇంకా ఈరోజు మంగళవారము, మంగళగౌరీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈరోజు అమ్మవారిని లలితా సహస్రనామాలతో కానీ లలిత అష్టోత్తర శతనామాలతో కానీ అర్చిస్తే సకల శుభాలు కలుగుతాయి. అమ్మవారికి ఇవన్నీ చేయలేని వాళ్ళు కేవలం అమ్మవారి యొక్క దశనామాలను స్మరించిన లలితా సహస్రం చదివినంత పుణ్యం కలుగుతుంది. అదేంటంటే గంగా భవాని గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలిత దశ అంటూ కేవలం ఈ 10 నామాలను స్మరించిన లలితా సహస్రనామాన్ని పారాయణ చేసిన ఫలితం కలుగుతుంది. ఇంకా ఈరోజు మంగళవారం ఆంజనేయ స్వామి వారిని సింధూరముతో అర్చిస్తే ఆంజనేయ స్వామి వారి దివ్యానుగ్రహం కలుగుతుంది. హనుమాన్ అంజనాసూను వాయుపుత్రో మహాబలః రామేష్ట ఫల్గుణ సఖ రామేష్ట ఫల్క్షో అమిత విక్రమః ఉదది క్రమణశ్చైవ సీతాశోక వినాశనః లక్ష్మణ ప్రాణదాత చ దశగ్రీవస్య దర్పః అంటూ ఆంజనేయ స్వామి వారిని సింధూరముతో అర్చిస్తే సకల కార్యసిద్ధి కలుగుతుందని స్వయంగా రాముల వారే మనకి అనుగ్రహించారు. ఇంకా ఈ యొక్క మంగళవారము గౌరీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈరోజు అమ్మవారిని సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయిని శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం అంటూ అమ్మవారిని స్తోత్రం చేసిన మనకు అమ్మవారి యొక్క ఆశీస్సులు లభిస్తాయి. ఇంకా నవదుర్గా స్తోత్రంలోని ఒక చిన్న శ్లోకంతో అమ్మవారిని కనుక ఈరోజు అర్చించిన మనకు సకలాభీష్టాలు నెరవేరుతాయి. అదేంటంటే వందే వాంఛిత లాభాయ చంద్రార్థకృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం అంటూ అమ్మవారిని తలుచుకుంటే అమ్మవారి నవదుర్గా స్వరూపంలో దివ్యంగా మనల్ని అనుగ్రహిస్తుంది. ఇలా అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలను గురించి మనము విన్న, తెలుసుకున్న, చదివిన మనందరికీ సర్వాభీష్టాలు కలిగి అమ్మవారి అనుగ్రహం కలగాలని ఆశిస్తూ, నచ్చిన వారు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం తత్సత్. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. హరి ఓం తత్సత్. ఓం తత్సత్. జై దుర్గా, శ్రీ దుర్గా, జై మాతా శ్రీ మాతా, జై మాతా శ్రీ మాతా శ్రీ.